Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చి ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదండి, పప్పుచారు అండి, కందిపప్పుచారు. ఇంకా సమ్మర్ కదండి, ఎక్కువగా మనం పప్పుచారు, చారు, మజ్జిగ పులుసు ఇలాంటి వాటికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇంకా నాన్ వెజ్ అయితే బాగా తగ్గిస్తాము, కొంచెం వెజ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. అలాగే నేనైతే కందిపప్పు చారుని అయితే కొంచెం పలుచగా పెట్టానండి. ఈ సమ్మర్లో ఇలాగ మనం తినడం వల్ల మనకు కూడా కొంచెం తొందరగా డైజెషన్ అవుతుంది. ఇంకా అలాగే నా మార్నింగ్ రొటీన్ వచ్చేసి నేను మార్నింగ్ idly అయితే వేసానండి. ఇంకా నాకు, పాపకి, మా ఆయన గారికి, మా పెద్దమ్మకి idly అయితే వేసానండి. ఈ idly నాలుగు రేకులు అయితే వేసుకున్నాను. మా పాప కూడా idly ఎప్పుడు నేను పాప పుట్టినప్పటి నుంచి కూడా నేను idly ఎక్కువ తినిపిస్తున్నానండి. ఎక్కువ చపాతీ కానీ, లేదంటే అట్టు కానీ, లేదా బజ్జీ కానీ ఇలాంటి వాటికి అలాంటివి ఏమి కూడా తనకి ఎక్కువగా పెట్టింది లేదండి. ఎక్కువ ఆల్మోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఇడ్లీకే. ఇంకా idly అయితే వేసానండి. దీంట్లోకి అయితే పల్లీలు, అలాగే ఇంకా కొబ్బరి అయితే కొద్దిగా వేసి చట్నీ అయితే చేశానండి. కొంచెం కొత్తిమీర వేసి చట్నీ చేశాను. ఇంకా పాప అయితే బ్రష్ చేసింది, నేను కూడా బ్రష్ చేశాను. ఇంకా idly అయితే తీస్తున్నానండి. నాలుగు idly తీసాను, నేను రెండు, పాప రెండు తిందామనేసి. ఇంకా idly అయితే తెల్లగా బాగా వచ్చినాయండి. అలాగే చట్నీ అయితే ఇందులో వేస్తున్నాను. చట్నీ తాలింపు పెట్టలేదండి నేను, ఎందుకంటే ఆయిల్ చాలా మటుకు తగ్గిస్తున్నానండి, అందుకనేసి నేను తాలి తాలింపు అయితే పెట్టలేదు. నేను పచ్చిమిర్చి కొంచెం కొత్తిమీర ఆయిల్లో ఫ్రై చేశానండి, అందుకని ఇంకా తాలింపు అయితే పెట్టలేదు. ఇంకా పాప అయితే తిన్నాను మారం చేస్తుంది, లోపల పరిగెట్టింది. నేను లోపలికి వెళ్ళి దాన్ని తీసుకొని వచ్చానండి idly తినిపించడానికి. ఇక పాపతో అయితే నాకు ఆల్మోస్ట్ డే అంతా సరిపోద్దండి, ఎందుకంటే ఏం పెట్టినా సరే గంట తినిపించాలండి దానికి. ఇప్పుడు ఈ రెండు idly ఆల్మోస్ట్ నాకు గంట ఈజీగా పడుతుందండి, వన్ అవర్ టైం తీసి. చూడండి, నేను ఒక ముద్ద చేత నోటి దగ్గర పెడితే తినడానికి అది మింగి మింగి ఎప్పుడుకో మింగిద్ది, ఇంకా ఎప్పుడయిందమ్మా, ఎప్పుడు ఇంకా ఎన్ని ఉన్నాయని అడుగుతూ ఉంటుందండి నన్ను. నేను ఒక పక్క పాపకి idly తినిపించాక పప్పు అయితే గ్యాస్ మీద పెట్టుకున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ డ్యూటీ అని చెప్పాను కదండి మా ఆయన గారికి, ఈరోజు ఆఫ్టర్నూన్ డ్యూటీ అండి, అందుకనేసి పప్పు అయితే గ్యాస్ మీద పెట్టుకొని అలాగే కొంచెం పులుపు అయితే వేసుకున్నానండి. కొంచెం పులుపు ఎక్కువ క్వాంటిటీలోనే వేసానండి, కొంచెం పలుచగా పెట్టాను నేను పప్పుచారు. అలాగే ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం అయితే వేసాను. ఇలాగ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని అయితే మరగనిస్తానండి. దగ్గర దగ్గరకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే మరగనిస్తాను. అలాగే సమ్మర్ ఫ్రూట్స్ అండి, ఇవి మీకు తెలిసే ఉంటాయి, జీడి మామిడి పళ్ళు అంటారండి. మా సైడ్ ఎక్కువగా, మన వెస్ట్ ఈస్ట్ కూడా చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. చూడండి, ఇందులో రెండు రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, అంటే కలర్ అండి, ఒకటి ఎల్లో కలర్, ఒకటేమో రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి.
మీ ఊర్లో వీటిని ఏమంటారు ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వీటిని జీడి మామిడి పళ్ళు అయినా అంటారు. చూడండి ఎంత బాగున్నాయి. వీటిని కట్ చేసి, అంటే చివరి తోక దగ్గర ఉన్నది కట్ చేసేసి పైన ఏమో నాలుగు ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో కొద్ది సాల్ట్ కారం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే పప్పుచారు అయితే చాలా మటుకు మరిగిందండి. ఇలా మరుగుతున్న టైంలో నేనైతే దీన్ని పక్కన పెట్టుకొని ఇంకా తాలింపుకి అయితే ప్రిపరేషన్ చేసుకుంటానండి. చూడండి, నేను పులప వేసిన దానికి ఇప్పుడు మరిగిన దానికి చాలా చాలా దగ్ బాగా కిందకి పప్పుచారు మరిగిందండి. ఇంకా తాలింపు కోసం నేనైతే కొంచెం గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసాను. అలాగే కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసానండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం జీలకర్ర, కొద్ది కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత పప్పుచారు అయితే, అంటే మరిగిన పప్పుచారు ఉంది కదండి, ఆ పప్పునైతే ఇందులో వేసేస్తానండి. చూడండి బాగా ఫ్రై అవుతున్నాయి కదండి. మీరేం వండారో ఈసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత పప్పునంతా ఇందులో వేసేస్తానండి. ఇలాగా వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నానండి. కరెక్ట్గా నా గిన్నె, నేను పెట్టిన గిన్నె కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఎంత బాగుందో పప్పుచారు అయితే. ఇంకా ఈ టైంలో మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. నేను ఒక టూ మినిట్స్ మరగనించి ఇంకా కట్టేస్తానండి. ఇంతేనండి ఈరోజు నా రొటీన్ లాగా వచ్చి ఇదేనండి. ఇంకా రైస్ అయితే పక్కన కడిగి పెట్టేసుకుంటాను. బా మా ఆయన గారిని డ్యూటీ పంపించేసి మా పాపకైతే అన్నం తినిపిస్తానండి. ఇంకా మీరేం వండారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పాను కదండి ఒక టూ మినిట్స్ మరగనిచ్చి కట్ కట్టేస్తానని, అలాగే ఒక టూ మినిట్స్ మరగనిచ్చానండి. ఇంతేనండి నా లాగ్ వచ్చేసి. Thanks for watching అండి.